రాముణ్ణి అడ్డుపెట్టి లోకానికి కూడా చెప్తున్నాడు అగస్త్య మహర్షి. ఇది ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం. ఈ ఆదిత్య హృదయము అనబడేటటువంటి మంత్రం ఏదైతే ఉందో దీనికి ఒక విశేషం ఉంది. ఈ ఆదిత్య హృదయానికి సాధారణంగా మంత్రాన్ని ఉపదేశం పొందుతారు. అంగన్యాస కరన్యాసాలతో ఆ ధ్యాన శ్లోకం చదివి ఆదిత్య హృదయాన్ని చదవడం చాలా చాలా మంచి పద్ధతి. అలా చెయ్యాలి అంటే ఇంతకు ముందు ఆదిత్య హృదయాన్ని జపం చేసేటటువంటి అలవాటు ఉన్నటువంటి గురువుల దగ్గర ఉపదేశం పొందాలి. ఒకవేళ అలా ఉపదేశం పొందకపోయినా ఆదిత్య హృదయానికి ఒక మర్యాద ఉంది. దాన్ని శ్లోక రూపంలోనే ప్రతిరోజు తప్పు లేకుండా చదువుకుంటూ ఎక్కడికో వెళ్ళి కళ్ళు మూసుకుని కూడా ఉపాసన చెయ్యక్కర్లేదు. చాలా తేలిక మార్గం ఏమిటంటే ఉదయిస్తున్నటువంటి సూర్యబింబం దగ్గరికి వెళ్ళి నిలబడి కళ్ళు తెరిచి ఎదురుగుండా బింబాన్ని చూస్తూ చదవచ్చు. ఎందుకంటున్నానో తెలుసా ఈ మాట నేను? ఉదయిస్తున్నటువంటి సూర్యబింబం మీకు తెలియకుండా మీ మనసుని లాగగలిగినటువంటి గొప్ప కాంతి పుంజమై ఆకర్షణ శక్తిగా ఉంటుంది. నేను మామూలు ఊళ్ళల్లో ఈ విషయాన్ని ప్రతిపాదించి నిర్ధారించడం కష్టం, కానీ మీరు అలా బింబోదయాన్ని చూడాలి అంటే సముద్రం కలిగినటువంటి విశాఖపట్టణం లాంటి ప్రదేశాలకు వెళ్ళాలి. ఆదిత్య హృదయాన్ని రచన చేసేటప్పుడు మహర్షి ఈ జాతికి ఒక గొప్ప బహుమానం చేశారు.